మీకందరికీ మా హృదయపూర్వక వందనాలండి. మరి ఉదయకాలము కొన్ని మంచి మాటలు మీకు చెప్పాలని దేవుని ప్రేరేపణను బట్టి మా పనులు విడిచిపెట్టి మరి మీ పంచలింగాల గ్రామంలో మీ వీధుల్లో వచ్చి ఈ రాజ్య సువార్తను ప్రకటించడానికి మరి దేవుడు సహాయం చేశాడు. ఎందుకంటే ఒకప్పుడు దేవుని ఎరగని వారము, దేవుడంటే తెలియని వారము, ఈ లోకమే శాశ్వతమని అనుకున్న వారము, ఈ లోకములో ఉన్నదంతా మరి తినుము, త్రాగుము, సుఖించుము, మరి ఏమి తినాలి, ఏమి త్రాగాలి, తెల్లారితే ఒకటే దిగులు, మరి ఎక్కడ పోయి సంపాదించాలి, ఏమి చేయాలి అనేది మానవునికి స్వభావంగా ఇలాంటి ఎన్నో పరిస్థితులు ఉన్నాయి ప్రియులారా. ఓ ప్రియమైన వారులారా, మీరు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే మరి ఇందాక పాడిన పాటలో రెండే రెండు దారులు ఉన్నాయి. వచ్చేటప్పుడు నీవు తల్లి గర్భంలో వచ్చేసావు, అప్పుడు ఏమీ తీసుకొని రాలేదు. కానీ మరి వెళ్ళిపోయేటప్పుడు నీవు జ్ఞాపకం చేసుకోకుండా ఉన్నావు. ఎందుకు జ్ఞాపకం చేసుకోకుండా ఉన్నావు అంటే ఈ భూ సంబంధమైన వాటిలో నీవు మరి మనసు ఇచ్చావు, హృదయాన్ని ఇచ్చావు. అది ఎందుకు ఆ హృదయాన్ని ఇచ్చావంటే నా భర్త, నా పిల్లలు, నా కోడలు, నా మనమళ్ళు, నా మనవరాళ్ళు అని బంధాల చేత పెనుగులాడి పరలోకము ఉన్నదని పరలోకపు తండ్రికి మర్చిపోయావు. ఆ కన్న తండ్రి ఎప్పుడు నిన్ను ఎదురు చూస్తూనే ఉన్నాడు. ఈ భూమి మీద నీ పిల్లల కోసం నీవు ఎలాగా మన పెద్ద ఊరు కర్నూలుకు వెళ్ళిపోతే నేను నా కొడుకు రాలేదు, నా కూతురు ఇంకా చదువుకుంటే పోయింది, ఇంకా రాలేదని ఎదురు చూస్తూ ఉంటావో, అలాగే ఆ పరలోకపు తండ్రి కూడా మరి నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. మరి నీవు ఆ పరలోకపు తండ్రి కొరకు నీవు ఎదురు చూస్తున్నావా? ఈ ఉదయకాలం ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఈ భూమి శాశ్వతం అన్నావు, నా ఇల్లు శాశ్వతం అనుకున్నావు, నా పొలం శాశ్వతం అనుకున్నావు, నా ప్లాట్లు శాశ్వతం అనుకున్నావు, నా బీరువాలో దాచిపెట్టిన నగలు, నట్ర, పట్టు చీరలు ఇవి శాశ్వతం అనుకుంటున్నావు. కాదు సోదరి, కాదు సోదరా, ఏది శాశ్వతము, ఏది నీది కాదు. వాటి కోసం ఎందుకు నీకు ఈ తపన? అందుకే రెండే రెండు దారులు. కరెంటు పోతే ఇల్లంతా చీకటి అయిపోతుంది. మరి పరలోకపు తండ్రి నీ కోసము అక్కడ సూర్యుడు ఉన్నాడు, అక్కడ చంద్రుడు ఉన్నాడు, అక్కడ రాత్రి ఉండదు, అక్కడ పగలు ఉండదు. ఎల్లప్పుడూ దేవుని ప్రకాశమైన మరి దివ్యమైన ప్రకాశము. ఎప్పుడు ఆ దేవుని వెలుగులో నీవు ఉంటావు. ఆ వెలుగు చాలా గొప్పది. అటువంటి వెలుగులో నీవు ఉంటున్నావా? అటువంటి వెలుగు నీకు కావాలంటే ఈ ఉదయకాలము ఈ రాజ్య సువార్త నీవు వినాలి. ఈ రాజ్య సువార్త నీవు వినాలంటే సోదరి సోదరులారా, మనము దేవునికి మనిషి ఇవ్వాలి. దేవునికి మనిషి ఇవ్వకుండా ఈ శరీరానుసారమైన మనుషులు పెట్టుకున్నాం, తింటున్నాము, త్రాగుతుంటాము, పాపం చేస్తున్నాం. ఆ పాపంలో ఎన్నో పనులు చేస్తున్నాం. ఆ పాపాల నుంచి వచ్చే మూల్యం మరణం అంటుంది. రోమీ రాసిన పత్రిక 6వ అధ్యాయము 23వ వచనములో పాపము వలన వచ్చు జీతం మరణం.
అయితే దేవుని కృప వరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవముంది. సోదరులారా, సోదరి సోదరులారా, మరి పాపంలోనే చనిపోయి పాతాళానికి వెళ్ళిపోతావా? అయితే దేవుని కృపా వరము చేత ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవం ఉందని యేసుక్రీస్తును ఆహ్వానిస్తావా? నువ్వు ఎలాంటి వాడవైనా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు పేదరికంలో ఉన్నా, నువ్వు దరిద్రతలో ఉన్నా, నువ్వు ధనికుడవైనా, నువ్వు మాటకారివైనా, నువ్వు చేతకాడివైనా, నువ్వు బలవంతుడు అయినా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నీవు ఏ స్థితిలో ఉన్నావు, మరణించిన తరువాత నీ శరీరం నీకు రాదు సుమా. పాతాళం ఉంది. ఇక్కడ ఎవరు నిన్ను ఇంటిలో ఉంచుకోరు కదా. నీవు రెక్కలు ముక్కలు చేసి ఎంతో సంపాదించావు, దేవుణ్ణి మర్చిపోయావు. దేవుని మర్చిపోయి నీ ఇష్టానుసారమైన జీవితం జీవించావు. అయితే నీ శరీరాన్ని ఇంట్లో పెట్టుకుంటారా? ఒక రోజు పెట్టుకుంటే చాలు, రెండో రోజుకు వాసన పట్టిపోతుంది. లేపు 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 అని లేపేస్తారు, ఊరి బయట పోయి పారేస్తారు, తిరిగి కూడా చూడరు. ఎమ్మనే సీరియల్ సినిమాలు చూస్తూ ఉంటారు, షికార్లు కొడుతూ ఉంటారు, మందు కొడుతూ ఉంటారు, మరి వ్యసనములో పడిపోయి వెళ్ళిపోతారు. చూశావా, నువ్వు ఎవరి కోసం కష్టపడ్డావు ఇన్నాళ్ళు? నాది అనుకున్నావు, ఏది నీది కాదు. ఈ శరీరం చేసిన ప్రతి పాపం వల్ల నరకానికి జారిపోతున్నావు, అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నావు, అక్కడ యుగ యుగాలు కాలిపోవాలి. అందుకే దేవుడు నిన్ను ప్రేమించాడు. యేసుక్రీస్తు ప్రేమించి 2023 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడు. సోదరి సోదరులారా, అటువంటి దేవుడు ఆయన నిన్ను ప్రేమించి నీ పాపములన్నీ ఆ శిలువ మ్రాను మీద మోసుకున్నాడు. నీ పాపములన్నీ ఆయన భుజస్కంధాల మీద మోసుకున్నాడు. మన పాపముల కోసము ఆయన మన తలంపు చేసిన పాపముల ఆయనకు ముళ్ళ కిరీటం ధరించబడి ఉంది. మానవులందరూ చేసిన ప్రతి పాపానికి మూల్యం చెల్లించి తన కాలు చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. ఆయన మానవులు చేసిన ప్రతి ద్రోహ కార్యాలు, ప్రతి వ్యభిచారం కావచ్చు, దొంగతనం కావచ్చు, మోసం కావచ్చు, ఇలాంటి పాప కార్యాలకు ఆయన శరీరాన్ని ఇచ్చేశాడు. అది ముళ్ళ కొల్ల చేత చీల్చబడింది, మరి పొలం లెక్క దున్నబడింది. సోదరి సోదరులారా, ఆయన చివరి రక్తబొట్టును సాకార్చాడు. అది పవిత్రమైన రక్తం, అది అమూల్యమైన రక్తం, అది నిర్దోషమైన రక్తం. అటువంటి రక్తం చేత నిన్ను కడగడానికి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. యేసుక్రీస్తు ప్రభు అందుకే పిలుస్తున్నాడు, నీ పాపములు కడగబడాలంటే రా, నా దగ్గర రా అన్నాడు. సోదరి సోదరులారా, ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. మరి ఈ ఉదయకాలం నిన్ను పిలుస్తున్న దేవుడు సామాన్యమైన దేవుడు కాదు. నీ కొరకు ప్రాణం పెట్టి శిలువను మరణించి ఆయన తిరిగి లేచిన దేవుడు. నీ హృదయం ఆయనకి ఇస్తే, నీ పాపాలు ఒప్పుకుంటే, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించమని నీ హృదయపూర్వకంగా నీవు ఈ ఉదయకాలం నీవు ఎక్కడ కూర్చున్నా సరే, నీ కూర్చున్న స్థలంలో యేసుక్రీస్తు ప్రభువని నీ నోటితో నీవు ఒప్పుకుంటే.
అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే రక్షణ సువార్త. ఈ సువార్తను విని ఈ దినమే ఇన్నాళ్ళు చేసిన ప్రతి పాపాన్ని, మూల్యం ఏముందంటే విరిగి నలిగిన హృదయం చేత, విరిగి నలిగిన హృదయం చేత నీవు ఒక్కసారి ప్రభు వైపు చూస్తే చాలు. సోదరి సోదరులారా, ఇదే రక్షణ సువార్త విని మారుమనసు పొందండి, పాప క్షమాపణ పొందండి, రక్షణ పొంది పరలోక రాజ్యం సొంతం చేసుకుంటామని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మా సోదరుడు ప్రార్థన చేస్తాడు మీ కొరకు.